మీ జీవితాన్ని మార్చాలనుకుంటున్నారా? కానీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అర్థం కావడం లేదా? మీరు ఎంత ప్లానర్ అయినా కావచ్చు, ఎన్ని motivational videos అయినా చూడొచ్చు, కానీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఏంటనేది అర్థం కావట్లేదా? మీ జీవితాన్ని మార్చాలంటే అది కేవలం మీ వల్లే సాధ్యమవుతుంది. ఈ ఒక్క చిన్న అలవాటు నేను ఈ వీడియోలో చెప్తాను కదా, ఆ చిన్న అలవాటు మీ జీవితాన్నే మార్చగలదు. అసలు ఆ అలవాటు ఏంటి, ఆ అలవాటు వెనక ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి, అసలు నిజంగానే ఆ అలవాటుని అలవాటు చేసుకుంటే జీవితాలు మారతాయా అనేది ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. అండ్ బోనస్ పాయింట్ ఏంటంటే ఈ వీడియోలో ఆ అలవాటుని ఎలా అలవాటు చేసుకోవాలనేది కూడా చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో నచ్చితే. అంటే నీలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఆలోచించే వాళ్ళు ఉంటే ఈ వీడియోని వెంటనే వాళ్ళకి షేర్ చేయండి. ఈ తరం యువత చాలా తెలివిగా ఉంది, కానీ ఏం చేయాలో తెలియక మొబైల్స్కి ఎడిక్ట్ అయిపోయి రీల్స్ ని స్క్రోల్ చేసుకుంటూ వాళ్ళ ప్రైమ్ టైం మొత్తాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు. బయట వారితో మాట్లాడాలంటే భయం, నిన్ను నువ్వు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ భయపడతా ఉంటావు. అనేక ఆలోచనలు నిన్ను శూన్యంలోకి తీసుకెళ్తూ ఉంటాయి. రాత్రులు సరిగ్గా నిద్ర పట్టదు. నిద్రలు పట్టకపోవడం వల్ల మార్నింగ్ లేటుగా లెగుస్తావు. లేటుగా లెగడం వల్ల తెలియని అలసట, అసంతృప్తి అండ్ మళ్ళీ పడుకునే ముందు మీ కెరీర్ పైన మీకు భయం. యూజువల్లీ పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు, బాగా చదువు, కాన్సన్ట్రేషన్ చేసి చదువు, నీ లైఫ్ సెటిల్ అయిపోయిందని. బట్ మన మనసు కాన్సన్ట్రేషన్లో కాదు, ప్లానింగ్లో కాదు, అదృష్టంలో కాదు, మన మనసు అలవాటులో ఉండాలి. ఆ అలవాటు ఏందో ఇప్పుడు రివీల్ చేస్తాను. ఆ అలవాటు ఏంటంటే ఉదయం లేవగానే ఒక గంట డీప్ వర్క్ చేయడం. డీప్ వర్క్ అంటే ఏంటంటే డిస్ట్రాక్షన్స్ లేకుండా, సోషల్ మీడియా లేకుండా మన పనిపై మన మనసు పెట్టి శ్రద్ధగా చేయడం. ఈ పని ఎర్లీ మార్నింగ్ మీరు లెగవగానే ఫస్ట్ ఇదే పని చేయండి. ఒక గంట మీ జీవితం కోసం మీరు కేటాయించండి. ఆ పని ఏదైనా కావచ్చు, లైక్ చదవడం, రాయడం, లేదంటే ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవడం, what ever. ఈ అలవాటు వల్లే Elon Musk, Abdul Kalam and Swami Vivekananda లాంటి వాళ్ళు ప్రపంచాన్ని మార్చగలిగారు. ఈ డీప్ వర్క్ వెనక ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటో కూడా ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఈ డీప్ వర్క్ వెనక ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, మనం ఉదయం లేవగానే మన మైండ్ అంతా ఎంటీగా ఉంటుంది అండ్ అత్యంత తేజస్తో కలిగి ఉంటుంది. మరియు మార్నింగ్ మనకి డిస్ట్రాక్షన్స్ చాలా తక్కువగా ఉంటాయి కదా, ఆ టైంలో డీప్ వర్క్ చేయడం వల్ల ఏమైతుందంటే మన సబ్ కాన్షియస్ ఎనర్జీ అంతా మన ఫోకస్ కు తోడ్పడుతుంది. మార్నింగ్ రొటీన్ లో ఈ డీప్ వర్క్ చేసే వాళ్ళ ప్రొడక్టివిటీ ఎలా ఉంటుందంటే ఇతరులతో పోలిస్తే 10 రెట్లు ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ దృష్టిలో లక్ష్యం ఉంటుంది అండ్ ఆ లక్ష్యాన్ని చేరుకునే మార్గం కూడా ఉంటుంది. అసలు ఈ డీప్ వర్క్ చేయడం వల్ల నిజంగానే జీవితాలు మారతాయా అనే డౌట్ మీకు రావచ్చు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ బీటెక్ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, తను 4 సంవత్సరాల పాటు డీప్ వర్క్ చేసుకుంటూ వచ్చాడు. అంటే ఎర్లీ మార్నింగ్ లేచి 1 అవర్, ఫస్ట్ 1 అవర్ తన గోల్ కోసం కష్టపడుతూ వచ్చాడు. ఇప్పుడు తను ప్లేస్మెంట్ కొట్టాలనుకోండి ఫైనల్ ఇయర్లో, తనకి ఈజీగా ఉంటుందా లేదా? ఎందుకంటే 4 సంవత్సరాలు తన గోల్ కోసం డైలీ 1 అవర్ 1 అవర్ 1 అవర్ కష్టపడుతూ వచ్చాడు. ఇప్పుడు అలాంటి పర్సన్ ప్లేస్మెంట్ కొట్టాలంటే చాలా ఈజీగా ఉంటుందా లేదా? మీరే చెప్పండి. అలానే మీ లక్ష్యం కూడా చేరుకోవాలనుకుంటే మీరు రోజుకి ఒక గంట మీ లక్ష్యం కోసం కష్టపడండి. అది కూడా ఎర్లీ మార్నింగ్ నేను సజెస్ట్ చేస్తాను. అసలు ఈ అలవాటుని ఎలా అలవాటు చేసుకోవాలో కూడా ఇప్పుడు చెప్తాను. నైట్ ఎర్లీగా నిద్రపోవడానికి ట్రై చేయండి. లైక్ 10:30 ఆ టైం లోపు నిద్రపోవడానికి ట్రై చేయండి. అండ్ మార్నింగ్ మాత్రం షార్ప్ 5కి లెగవడానికి ట్రై చేయండి. లేచిన వెంటనే మొట్టమొదటి మీరు చేసిన పని ఏంటంటే మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి.
No social media, no phone calls, whatever ఏదైనా కావచ్చు, ఫోన్ తీసి పక్కన పెట్టండి. మొదటి గంట మాత్రం మీ లక్ష్యం కోసం కష్టపడటానికి ట్రై చేయండి. జీవితంలో అందరూ మారదాం అనుకుంటారు, కానీ మార్పు అనేది ఒక వీడియోతో కాదు, ఒక చిన్న అడుగుతో మొదలవుతుంది. ఇంకా లేట్ చేయకుండా రేపటి నుంచే నీ ప్రయాణం స్టార్ట్ చేయి. వీడియో నచ్చితే లైక్ కొట్టు అండ్ నీలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. That's for today guys. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొత్త టాపిక్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.